గురుభ్యో నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. కలియుగమున జూడ కలియొక్క మాయలే భక్త పాలినిత్య బాధలాయే. కలియుగమున జూడ కలియొక్క మాయలే భక్త పాలినిత్య బాధలాయే. భక్తితోడ పిలువ బాధలే తీర్చేవు రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. భక్తితోడ పిలువ బాధలే తీర్చేవు రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. ఫలములిచ్చు నిత్య బృందావనము చెంత నిష్ఠతోడ పూజ నియమజేయ. ఫలములిచ్చు నిత్య బృందావనము చెంత నిష్ఠతోడ పూజ నియమజేయ. శుక్లపక్ష చంద్ర శోభన శోభించు రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. శుక్లపక్ష చంద్ర శోభన శోభించు రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. గురువు నాదినంచ కొలువు నర్చననందు ప్రీతి చెందు అభయప్రియమునీయ. గురువు నాదినంచ కొలువు నర్చననందు ప్రీతి చెందు అభయప్రియమునీయ. సుగుణగుణములున్న సర్వవర్ణములకు రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. సుగుణ గుణములున్న సర్వవర్ణములకు రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. నీటిలోని చేప నెరమాంసమును జూచి గాలమునకు జిక్కి కాలు జేరు. నీటిలోని చేప నెరమాంసమును జూచి గాలమునకు జెక్కి కాలు జేరు. ఆశ వలన మనుజు అవనిన చెడిపోవ రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. ఆశ వలన మనుజు అవనిన చెడిపోవ రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. ఎదుటివాని తప్పు నెరుకపరచ శత్రువగును తెలిసి మూర్ఖవాదనేలా. ఎదుటవాని తప్పు నెరుకపరచ శత్రువగును తెలిసి మూర్ఖవాదమేలా. కాలమహిమ జప్ప ఘనత మీదేనిలా. కాలమహిమ జప్ప ఘనత మీదేనిలా. రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. ఈ పద్యమాల శ్రీ kopallehanumantarao గారిచే సమర్పించబడినది.